ఇది ముంబై నగరానికి సంబంధించిన ఓ భయానక అధ్యాయం. ముంబైలోని అత్యంత రద్దీగా ఉండే ప్రదేశాల్లో దాదర్ ఒకటి. రోజు వేలాది మంది ప్రయాణికులు ఇక్కడ రైలు మారుస్తారు, ప్లాట్ఫామ్ల మధ్యలో పరుగులు పెడతారు. కానీ వీరి దృష్టికి రావని ఓ భయానక మిస్టరీ దాదర్ రైల్వే స్టేషన్లో ఉంది. ముఖ్యంగా ప్లాట్ఫామ్ నెంబర్ 5 గురించి స్థానికులు చెబుతున్న భయానక కథలు ఇప్పుడు జనాలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. రాత్రిపూట స్టేషన్ పూర్తిగా ఖాళీగా మారిన తర్వాత అక్కడే సీక్రెట్గా ఏదో జరుగుతుందని కొందరు చెబుతున్నారు. రాత్రి 1 గంట తరువాత ప్లాట్ఫామ్ నెంబర్ 5 వద్ద అన్యమైన శబ్దాలు వినిపిస్తాయని కొందరు రైల్వే ఉద్యోగులు చెప్పారు. ఎవరు లేని సమయంలో ఎవరైనా నడిచే శబ్దాలు, ఎవరో జోరుగా ఊపిరి పీలుస్తున్నట్టుగా వినిపించిందంటారు. ఎలక్ట్రిక్ లైట్లు ఒకేసారి ఆరిపోవడం, మళ్ళీ వెలిగిపోవడం వంటి ఘటనలు కూడా అక్కడ తరచుగా జరుగుతున్నాయని చెబుతున్నారు. ఒకసారి ఓ రాత్రి రైల్వే గార్డు తన డ్యూటీ ముగించుకొని ప్లాట్ఫామ్ నెంబర్ 5 నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక బుద్ధిమంతురాలు లాంటి సడన్గా కనిపించి మాయమైంది. ఆ రోజు నుండి అతను ప్లాట్ఫామ్ నెంబర్ 5 దగ్గర రాత్రి షిఫ్ట్ చేయడాన్ని మానేశాడు. మరొక ప్రయాణికుడు చెబుతున్న కథ భిన్నంగా లేదు. రాత్రి స్టేషన్లో నడుస్తున్నప్పుడు తన వెనకాల ఎవరో నడుస్తున్నట్టు అనిపించింది. కానీ తిరిగి చూస్తే ఎవరు ఉండలేదు. పక్కనే ఉన్న ఓ పాతకాలని భవనం బ్రిటిష్ కాలంలో నిర్మించబడింది. ప్రస్తుతం ఖాళీగా ఉంది. స్థానికులు అంటున్నారు, ఆ భవనంలో నుండి రాత్రిపూట ఎవరైనా బయటకు వస్తున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయని, ఎవరు కిటికీల వెనకాల నుంచి చూస్తున్నట్టు భావం కలుగుతుందని చెబుతున్నారు. ఆ భవనానికి సంబంధించిన పాత రికార్డులు పరిశీలిస్తే అక్కడ ఓ నర్సు శవంగా కనిపించినట్టు అప్పటి పేపర్లో వార్తలు వచ్చాయని సమాచారం. ఈ అన్ని కలిపితే దాదర్ ప్లాట్ఫామ్ నెంబర్ 5 ఏదో అజ్ఞాత శక్తికి నిలయంగా మారిచిందని అనిపిస్తుంది. మామూలుగా చీకటి కాకుండా ఆ ప్రాంతం చీకటి మరింత భయానకంగా అనిపించడమే కాకుండా అక్కడికి వెళ్ళిన వారు శారీరకంగా అస్వస్థతను అనుభవించినట్లు చెబుతున్నారు. ఇవి విని ఇది కేవలం ఊహకథలుగా తీసుకోవాలా లేక వాస్తవం అని నమ్మాలా? ఇదే మా ముంబై హర్రర్ సిరీస్లోని ఈ ఎపిసోడ్ ప్రయోజనం మనం పరీక్షించబోయే అంశం. ఈ శబ్దాలు, ఆకృతులు, అనుభూతులు నిజంగా ఉన్నవేనా లేక మన మానసిక భయాలు కల్పిస్తున్న కల్పనలేనా? మీరు ధైర్యవంతులైతే మాత్రమే ఈ